Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను మీకు ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే ఒక మంచి రెసిపీని చూపించబోతున్నానండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. అటుకులు, బెల్లం అలాగే పల్లీలతో ఈ రెసిపీని మనం తయారు చేస్తున్నాము. సో చాలా బాగుంటుంది. ముందుగా దీన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు అటుకులు వేసుకోండి. దొడ్డు అటుకులు యూజ్ చేయాలి. ఈ అటుకుల్ని లో ఫ్లేమ్లో ఉంచి చక్కగా కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. అటుకులు క్రిస్పీగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. తర్వాత ఇదే ప్యాన్లో ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. పల్లీలను కూడా లో ఫ్లేమ్లో ఉంచుకొని పైన పొట్టంతా కూడా పోయే వరకు వేయించుకోవాలి. ఇలా పల్లీలని చక్కగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. చల్లారిన తర్వాత పైన ఉన్న పొట్టంతా కూడా తీసేసుకోవాలి. ఇలా పొట్టంతా రిమూవ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న అటుకుల్ని మిక్సీ జార్లోకి వేసుకోండి. చాలా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ విధంగా అటుకులని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని అదే ప్లేట్లోకి తీసేసుకోండి. తర్వాత ఇదే మిక్సీ జార్లోకి వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలను కూడా వేసుకొని పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంత మెత్తగా ఉండాలి. ఆ తర్వాత ఈ పల్లి పొడిని కూడా అటుకుల పొడిలో కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత రెండింటిని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ప్లేట్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ పైన వేరొక గిన్నె పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. మనం ఒక కప్పు అటుకులు అలాగే ఒక కప్పు పల్లీలు తీసుకున్నాం కదా, ఒక కప్పు బెల్లం తురుము అయితే సరిపోతుంది. మీకు స్వీట్నెస్ ఎక్కువ కావాలి అంటే ఇంకాస్త బెల్లం వేసుకోవచ్చు. ఇందులోకి అరకప్పు నీళ్లు పోసుకొని బెల్లం అంతా కూడా కరిగేదాకా మరిగించుకోండి. ఇలా కరిగిన తర్వాత కాస్త యాలకుల పొడి వేసుకోవాలి. దీనికి పాకం ఏమీ అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా యాలకుల పొడి వేసిన తర్వాత ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ పైన వేరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగి వేడెక్కిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో కాస్త వేయించుకోవాలి. ఇలా ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఎండు కొబ్బరి పొడి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా ఎండు కొబ్బరి వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసేసుకోండి. ఈ ఎండు కొబ్బరి అలాగే డ్రై ఫ్రూట్స్ చక్కగా నెయ్యిలో ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఇంతకు ముందే కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని ఇలా వడకట్టుకొని వేసుకోండి. ఇలా బెల్లం నీళ్ళని వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మనం ఇంతకు ముందుకే మిక్సీ పట్టుకొని కలిపి పెట్టుకున్నాం కదా అటుకులు అలాగే పల్లీల పొడి మిశ్రమం, దీన్ని మొత్తం కూడా వేసేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఎక్కడ కూడా ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి.
ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచి కలుపుకుంటున్నట్లయితే చూడండి, ఈ విధంగా దగ్గరగా వచ్చేస్తుంది. మనకి హల్వా రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుందాము. చూసారు కదండి, పల్లీలు అలాగే అటుకులు బెల్లంతో చాలా హెల్తీగా టేస్టీగా ఉండే హల్వా అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినా, హెల్తీగా ఏదైనా చేసుకోవాలి అనిపించినా వెంటనే ఇలా నేను చెప్పినట్టు ఈ రెసిపీని ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చుంటే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.